ఆమె పేరు మార్గరీటా గ్రీటుడియా జెల్. ప్రపంచానికి మాత్రం ఆమె మాతాహరిగా తెలుసు. matahari. ఆమె నెదర్లాండ్లో ఎయిటీన్ సెవెంటీ సిక్స్లో జన్మించింది. ఆమె భర్తకు విడాకులు ఇచ్చాక ఆమె పారిస్లో డాన్సర్గా కెరీర్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత చాలా మందిని ఆకట్టుకునేందుకు వేశ్యగా మారింది. మంత్రముగ్ధులను చేసే తన అందంతో వివిధ ఆఫీసర్లను, విదేశీ కోటీశ్వరులను ఆకట్టుకుంది. వాళ్లను తన కొంగున ముడేసుకుంది. ఆ తర్వాత మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో డబుల్ ఏజెంట్గా మారింది. ఫ్రెంచ్ మరియు జర్మన్లకు గూఢచారిగా మారింది. అనేక దేశాల పెద్దలతో ఉన్న సంబంధాలతో గూఢచర్యం చేసింది. చివరికి మొదటి ప్రపంచ యుద్ధంలో యాభై వేల మంది సైన్యం ప్రాణాలు కోల్పోవడానికి కారణమైందంటూ ఆమెను స్పైగా ఆరోపిస్తూ ఫ్రెంచ్ కోర్టు శిక్ష విధించింది. ఆమెను పారిస్కి దగ్గర మిలిటరీ గ్రౌండ్లో పద్నాలుగు మంది సైనికులచే కాల్చి చంపేందుకు అక్టోబర్ పదిహేడు ఎయిటీన్ సెవెంటీ వన్లో ఏర్పాట్లు చేశారు. కళ్ళకు గంతలు కట్టడంతో అవసరం లేదంటూ matahari తిరస్కరించింది. ఒక చిరునవ్వు నవ్వుతూ ఒక గ్లాస్ రెడ్ వైన్ కావాలని తెప్పించుకొని రెండు సిప్లు తాగింది. Yes, now I'm ready to die.